హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC prepare అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ ఏంటి, అదేవిధంగా నిన్న డిఎస్సికి సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. మరి ఆ వైరల్ అయ్యేటువంటి న్యూస్ ఏంటి, అదేవిధంగా అది రియలా ఫేక్ అనేది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానలే టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి మీరు చేసేటువంటి ఒక చిన్న సపోర్ట్ జస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు. అదేవిధంగా వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో మాత్రం ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, అదేవిధంగా మరో చిన్న విషయము, ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్డ్ క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ప్రెసెంట్ క్వశ్చన్ పేపర్స్ ఏ స్టాండర్డ్లో అయితే ఇస్తున్నారో ఆ స్టాండర్డ్స్కి అనుగుణంగా మీకు క్వశ్చన్ పేపర్స్ తయారు చేయడం అయితే జరిగింది. సో కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. కేవలం 1200 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. డైలీ 5 సబ్జెక్ట్స్తో మీకు ఒకరోజు క్లాసెస్, ఒకరోజు ఎగ్జామ్స్, ఇలా ఒక షెడ్యూల్ వైజ్గా మీకు 50 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాం. సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత రివిజన్ టెస్ట్తో పాటు క్విక్ క్లాసెస్, అదేవిధంగా ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటాయి. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్. మరి ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే, సీరియస్గా ఎవరైనా సిన్సియర్గా సీరియస్గా ప్రిపేర్ కావాలి అనుకునే వాళ్ళైతే సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయండి. దయచేసి టైంపాస్గా మెసేజ్ చేయొద్దు. ఎవరైనా సీరియస్గా ప్రిపేర్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మాత్రమే నా వాట్సాప్ నెంబర్ MVR Nandyala 8341949272, నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయగలరు. సో షెడ్యూల్ కూడా క్లియర్గా ఇచ్చాము చూడండి. ఇలా షెడ్యూల్ ఉంటుంది. ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ కాబట్టి ఇలా షెడ్యూల్ ఉంటుంది. ఈ షెడ్యూల్కు సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇచ్చాం ఫ్రెండ్స్. అంటే డైలీ 5 సబ్జెక్ట్స్. అదేంటి మిగతా సబ్జెక్ట్స్ ఉండవంటే అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అంటే అన్నీ ఒకే రోజు చదవలేరు కాబట్టి మీకు ఒక షెడ్యూల్ వైజ్గా ఒక ఆర్డర్లో 50 డేస్ కల్లా సిలబస్ క్లోజ్ చేస్తాము. సో ఇలా షెడ్యూల్ ఉంటుంది. ఈరోజు పేమెంట్ గ్రూప్లో దీనికి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా ఇచ్చామన్నమాట. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే క్లాసెస్ రెఫర్ చేసుకోవచ్చు, బుక్స్ ఉంటే బుక్స్ కూడా ఫాలో కావచ్చు. వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ రేపు ఉంటాయి. సో సమయాన్ని వృధా చేసుకోకుండా జాయిన్ కావాలి అనుకుంటే ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ కాబట్టి ఈ రోజే జాయిన్ కాగలరు. సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఖచ్చితంగా ఖచ్చితంగా జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయండి. ఫస్ట్ వైరల్ అవుతున్న న్యూస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. తర్వాత న్యూస్ పేపర్లో వచ్చినటువంటి మ్యాటర్ కూడా మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ వైరల్ అవుతున్నటువంటి న్యూస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, ఈ న్యూస్ చాలా వరకు నాకే ఒక 10 మంది బాగా పంపించింటారు నైట్. సో సార్ ఇది రియలా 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 అని ఒక్కసారి చూద్దాం. అంటే ఇక్కడ రియలా ఫేకా అనే దాని గురించి కాదు. సో ఇక్కడ ఏంటి కంటెంట్ ఏంటి అనేది ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే పేపర్లో కూడా దీనికి సంబంధించి వేశారు, అది కూడా మీకు క్లియర్గా చెప్తా. ఫస్ట్ పోస్ట్ రేషనలైజేషన్, ఓకేనా, ఫ్రమ్ మే 1 నుంచి అని ఇచ్చాడు. అంటే rationalization of post based on student strength, ఓకేనా, స్టూడెంట్ స్ట్రెంత్ని బేస్ చేసుకొని రేషనలైజేషన్ అనేది మే 1 నుంచి అని ఇచ్చాడు. Next transfers and promotions May 1 నుంచి, అంటే ట్రాన్స్ఫర్స్ అండ్ ప్రమోషన్స్ అయితే మాత్రము మే 1 నుంచి అని క్లియర్గా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఎప్పటికి కంప్లీట్ అవుతుంది అంటే, కంప్లీట్ ఆఫ్ ప్రాసెస్ ఎప్పటికి కంప్లీట్ అవుతుంది అంటే మే 31 కల్లా కంప్లీట్ అవుతుంది అని క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. New DSC notification by 1/6/2026 అంటే ఏంటో కూడా చెప్తా, ఓకేనా. Clear vacancies and vacancies due to retirements from June to August 2026, అంటే జూన్ ఆగస్టు కూడా రిటైర్మెంట్స్ని కూడా ఇప్పుడు డిఎస్సిలో కన్సిడర్ చేస్తారు అని. అంటే మే వరకే కాదు, మనం యాక్చువల్గా అంతకుముందు పేపర్లో మే 31 వరకు అని ఇచ్చారు. మే 31 కాదు, జూన్లో రిటైర్డ్ అయ్యేటువంటి వారివి, జూలైలో రిటైర్డ్ అయ్యేటువంటి వారివి, ఆగస్ట్లో రిటైర్మెంట్ అయ్యే వారివి కూడా ఇప్పుడు ఇచ్చేటువంటి డిఎస్సిలోనే యాడ్ చేస్తారు. అంటే పోస్టుల సంఖ్య ఉంటుంది, మీరు నిరుత్సాహపడాల్సిన అవసరమే లేదు. ఇక్కడ చాలా వరకు అడిగేటువంటి క్వశ్చన్ ఏంటి అంటే, ఇది ఎక్కువ మంది మనకు రైజ్ చేసినటువంటి పాయింట్ అనమాట. DSC notification release expected February 2026. ఇది మనకు స్టూడెంట్స్ అడుగుతున్నటువంటి విషయము. ఫ్రెండ్స్, ఆల్రెడీ గతంలో ఒక 10 to 15 days back February second వీక్లో నోటిఫికేషన్, ఫిబ్రవరి సెకండ్ వీక్లో నోటిఫికేషన్ అనేది మనం చాలా వరకు వింటూనే ఉన్నాం. ఆల్రెడీ ఫిబ్రవరి సెకండ్ వీక్ వచ్చేసింది. ఎందుకంటే ఈరోజు డేట్ ఆల్మోస్ట్ ఈరోజు 9th అంటే మనకు ఆల్రెడీ సెకండ్ వీక్లో ఉన్నాం మనము. అంటే ఈ సెకండ్ వీక్లో నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ అయితే కొంచెం కష్టంగానే ఉంది. నిన్న కూడా మీకు చెప్పాను. ఇక్కడ చూస్తే combined notification including all vacancies అని ఇచ్చాడు. నెక్స్ట్ ట్రైనింగ్ పీరియడ్ పరంగా ఇక్కడ ఇచ్చాడు. అంటే ఇదంతా మనకు న్యూస్ పేపర్లో కూడా వచ్చింది మ్యాటర్, అది కూడా మీకు చూపిస్తా. అంటే ఇక్కడ DSC notification release expected February 2026 అని ఇచ్చాడు. ఇది రియలా ఫేకా అనేది మాత్రం చాలామంది అడుగుతున్నారు. ఎందుకంటే ఉగాదికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామంటున్నారు కదా, ఆ జాబ్ క్యాలెండర్లో డిఎస్సి ఉంటుంది కదా, ముందే రిలీజ్ చేస్తారా అనేటువంటి క్వశ్చన్స్ ఎక్కువ మంది రైజ్ చేస్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, జాబ్ క్యాలెండర్కి డిఎస్సికి సంబంధం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, జాబ్ క్యాలెండర్కి డిఎస్సికి సంబంధం లేదు. ఇది డిఎస్సి, డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిషన్, ఓకేనా. ఇది మనకు డిఎస్సికి సంబంధించింది, ఓకేనా. అది ఏపీపీఎస్సికి సంబంధించింది. సో ఇక్కడ ఓవరాల్గా మనకు డిఎస్సికి జాబ్ క్యాలెండర్కి సంబంధం అయితే లేదు. జాబ్ క్యాలెండర్లోనే ఇవ్వాలని రూల్ లేదు, ముందు ఇచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం అయితే లేదు. నేను కూడా నిన్నటి వీడియోలో చెప్పాను, గత 2 డేస్ బ్యాక్ వీడియోలో కూడా చెప్పాను. ఏమని, ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో కూడా రోజు షేర్ చేస్తూనే ఉన్నాం, ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది, సమయాన్ని వృధా చేసుకోవద్దు.
మళ్ళీ నెక్స్ట్ అకాడమిక్లో థర్డ్ టు ఎయిత్ క్లాస్ వరకు టెక్స్ట్ బుక్స్ చేంజ్ అవుతున్నాయి. మరి ఈ DSC miss అయితే నెక్స్ట్ DSCలో కొత్త సిలబస్ ఇస్తాడా పాత సిలబస్ ఇస్తాడో తెలియదు. కొత్త సిలబస్ ఇస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి చదవాలి. క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్ ఇంకా పెరుగుతాయి. సో తర్వాత వచ్చేటువంటి DSCకి క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్స్ ఇంకా పెరుగుతాయి. ఏది ఏమైనా ఈ DSCకి టార్గెట్ పెట్టుకొని చదువుకోండి అని మీకు ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా. ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, చాలామంది 90% ఆస్పిరెంట్స్, ఓకేనా, DSC ప్రిపరేషన్లో లేరు. ఒక 5% DSC టైంపాస్గా ప్రిపేర్ అవుతున్నారు, ఒక 5% సిన్సియర్గా ప్రిపేర్ అవుతున్నారు. ఆ 5%లో నీవు కూడా ఉండాలి అంటే ఈ రోజు నుంచైనా కానీ ప్రిపరేషన్ వైపు ఫోకస్ చెయ్యి అని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇస్తున్నా. ఇంకో క్లియర్గా చెప్పగలను, నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఇదే. నోటిఫికేషన్ డేట్ గురించి, వేకెన్సీ లిస్ట్ గురించి ఎవరైతే ఆలోచించుకుంటూ ప్రిపరేషన్ ఆఫ్ చేసి వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళు DSC ప్రిపరేషన్కి అనర్హులు అని మీకు ఫస్ట్ నుంచి నేను చెప్తూనే ఉన్నా. అలా వెయిట్ చేసే మాట అయితే మీకు ఈ DSCయే కాదు, ఇంకా 3-4 DSCల కోసం కూడా వెయిట్ చేయాల్సిందే. ఓకేనా? మీ జీవితం అలా వెయిట్ చేసుకుంటూనే వెళ్ళిపోతుంది తప్ప జాబ్ రావడం అయితే ఇంపాసిబుల్. అంటే నేను ఇచ్చే సలహా ఏంటి అంటే, ఏది ఏమైనా కానివ్వండి, ఒక 3 నెలలు బాగా ఫోకస్ చేయండి. ఏది ఏమైనా కానివ్వండి, నాకు తెలిసి ఏప్రిల్ ఎండింగ్ కానివ్వండి, మేలో కానివ్వండి, పక్కాగా DSC exams ఉంటాయి. అది నోటిఫికేషన్ ఎప్పుడైనా రిలీజ్ చేయనివ్వండి, ఏప్రిల్ కానివ్వండి, మే కానివ్వండి, పక్కా DSC exams ఉంటాయి. ముందుగా నోటిఫికేషన్ ఫిబ్రవరిలో ఇస్తారా మార్చిలో ఇస్తారా తర్వాత విషయము. ఇంకోటి, మార్చిలో ఇవ్వడానికి లేదు, ఎందుకంటే I think మార్చిలో మధ్యలో మున్సిపల్ ఎలక్షన్స్ ఏమో ఉన్నాయనుకుంటా. మార్చి 10th మార్చి 9th municipal ఎన్నికల యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నట్టు ఒక చిన్న రూమర్ అయితే క్రియేట్ అవుతుంది. ఒకసారి ఎన్నికల కోడ్ పడింది అంటే మనకు నోటిఫికేషన్స్ ఇవ్వడానికి ఛాన్స్ లేదు, ముందు ఇచ్చుకోవచ్చు. ఆ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు మాత్రం నోటిఫికేషన్స్ రిలీజ్ చేయకూడదు, ఎగ్జామ్స్ కండక్ట్ చేయకూడదు. అంటే అంతకు ముందే నోటిఫికేషన్ ఇస్తే మరి తర్వాత ఇంక ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు ఏప్రిల్లో కానీ మేలో కానీ DSC exams conduct చేయడానికి ఆస్కారం అయితే ఉంది. అంటే దీన్ని బట్టి చూస్తూ ఉంటే మనకు ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ఎవరికి ఎగ్జాక్ట్ తెలియదు, ఎవరికి ఎగ్జాక్ట్ తెలియదు, అవకాశాలు అయితే పుష్కలంగా ఉన్నాయి. బట్ సమయాన్ని వృధా చేసుకోకుండా ఎప్పటి నుంచి కానీ నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే నోటిఫికేషన్ వచ్చేలోపు నువ్వు సబ్జెక్ట్ పైన గ్రిప్ ఏర్పరచుకుంటే 100% తర్వాత రివిజన్ చేసుకుంటూ ఎగ్జామ్స్ రాసుకుంటూ ఖచ్చితంగా నువ్వు సక్సెస్ కావడానికైతే ఆస్కారం ఉంది. ఇది ఈ వైరల్ అవుతున్నటువంటి న్యూస్ యొక్క ఎక్స్ప్లెనేషన్ ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకా మీ ఇష్టము, రాదులేని అపోహలో రాదులే అని ఆలోచనతో టైంపాస్ చేస్తారేమో చెయ్యండి, దానికి ఎవ్వరు ఏమీ అనరు మిమ్మల్ని. టైంపాస్ చేసే వాళ్ళను ఎవ్వరు ఏమీ అనరు. అంటే అర్థం ఏంటి అంటే, టైంపాస్ అంటే నోటిఫికేషన్ ఇప్పుడే కాదుగా తర్వాత చూసుకుందాంలే ఓకేనా? దానివల్ల అప్లై చేయడానికి డబ్బులు వేస్ట్ తప్ప ఏం చేయలేం. అప్లై చేసేటప్పుడు ఆ 1000 2000 ఖర్చు పెట్టే బదులు ఖర్చు పెడుతున్నాం కదా ఎలాగో, ఆ ఖర్చుతో పాటు ఈ ప్రిపరేషన్ కూడా కొంచెం ఖర్చు పెట్టుకుంటే చాలు సక్సెస్ అవుతావు అని చెప్తున్నా. చదవాలనుకున్నప్పుడు సీరియస్గా చదువు, వద్దనుకున్నప్పుడు దాని గురించి అసలు ప్రస్తావనే అవసరం లేదు అని మాత్రము మీకు ఒక క్లూ ఇస్తున్నా, సలహా ఇస్తున్నా. జాబ్ కావాలి అనుకోండి ప్రతి ఆస్పిరెంట్ అంటాడు, ప్రతి ఆస్పిరెంట్ అప్లై చేసే ప్రతి ఆస్పిరెంట్ నాకు జాబ్ రావాలి అనే ఆలోచనతోనే వెళ్తాడు. బట్ ఆ జాబ్ కోసం నువ్వేం చేస్తున్నావు, ఆ జాబ్ రావాలి అంటే నువ్వేం చేస్తున్నావు అనేది ఉదయాన్నే చెప్తున్నా కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఉదయాన్నే ఆలోచిస్తే కళ్ళు మూసుకొని నేను జాబ్ కోసం నిజంగా ట్రై చేస్తున్నానా, జాబ్ కోసం నిజంగా హార్డ్ వర్క్ చేస్తున్నానా, ఈ జాబ్ సాధించడం నేను లక్ష్యంగా పెట్టుకున్నా, ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం నేను ఏం చేస్తున్నాను అనేది ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచిస్తే ఆన్సర్ మీ దగ్గరే ఉంటుంది. ఒక్కసారి కళ్ళు మూసుకొని జాబ్ లేనప్పుడు ఎలా ఉంటారు, జాబ్ వస్తే ఏ విధంగా ఉంటుంది లైఫ్ అనేది ఒక్కసారి ఆలోచించండి. మీరే ప్రిపరేషన్ వైపు అయితే వెళ్తారు. 3 మంత్స్ ఎక్కువ కూడా అవసరం లేదు, 3 మంత్స్ బాగా హార్డ్ వర్క్ చేయండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇవ్వగలను. ఇంకోటి, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ పరంగా అబ్జర్వ్ చేస్తే 7,000కు పైగా బడుల్లో 10 లోపు విద్యార్థులే, ఒక్కరే ఉన్నవి 172 పాఠశాలలు, ఇద్దరున్నవి 420 పాఠశాలలు. ప్రభుత్వ పాఠశాలలో తగిన విద్యార్థుల సంఖ్య 2026-27 ప్రవేశాలు పెంచేందుకు ప్రత్యేక కార్యక్రమాలు. అంటే ఈ గవర్నమెంట్ మనం ఫస్ట్ నుంచి అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం, స్ట్రెంత్ పెంచడానికి చాలా వరకు అయితే కృషి చేస్తూనే ఉంది. నెక్స్ట్ 2026-27 అకాడమిక్ సంబంధించి 3rd class నుంచి 8th class వరకు సిలబస్లు మారుస్తున్నారు. అంటే లాజికల్ వేలో, అంటే డైరెక్ట్గా మ్యాటర్ కాకుండా లాజికల్ వేలో ఆలోచించే విధంగా టెక్స్ట్ బుక్ కంటెంట్ క్రియేట్ చేయాలి అనేటువంటి ఆలోచనతో 3rd to 8th class వరకు సిలబస్ అయితే చేంజ్ చేస్తున్నారు. నెక్స్ట్ 27-28 అకాడమిక్ 9th 10th కూడా చేంజ్ అవుతాయి అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో తర్వాత మళ్ళీ నెక్స్ట్ డిఎస్సికి ఎలా ఉంటుందో మనకు తెలియదు, ఏ సిలబస్ ఇస్తాడో. ప్రజెంట్ అయితే మెగా DSC సిలబస్ ఏదైతే ఉంటుందో అదే సిలబస్సే ఉంటుంది ప్రజెంట్ 26 DSCకి అయితే. ఏదో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్, కంప్యూటర్ అవగాహన యాడ్ చేస్తే సపరేట్ పేపర్ అంటున్నారు కాబట్టి సో అది తర్వాత విషయం, నోటిఫికేషన్ వచ్చేదాకా మనకైతే క్లారిటీ అయితే తెలియదు. ఏవైనా చిన్న చిన్న టాపిక్స్ చేంజ్ అయినా మీకు నో ప్రాబ్లం, బట్ సిలబస్లో ఇక్కడ కంటెంట్ అంతా అదే కాబట్టి కంటెంట్ మెథడ్స్లో ఎటువంటి మార్పులు లేవు కాబట్టి మీరు ఈ డిఎస్సినే టార్గెట్ పెట్టుకొని అయితే చదువుకోండి. ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు చూడండి. ఉపాధ్యాయ బదిలీలు నియామకాలు చేపట్టేందుకు పాఠశాల విద్యాశాఖ ఇటీవల ఈ వివరాలను సేకరించింది. అంటే ఇక్కడ ఓవరాల్గా బదిలీలు నియామకాలు ప్రక్రియ స్టార్ట్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా DSC notification ఉంటుంది. ఇంకా ఇదే ఇంకా గుడ్డి గుర్తు ఫ్రెండ్స్, ఓకేనా? అంటే బదిలీలో నియామకాల ప్రక్రియ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో ఖచ్చితంగా DSC notification అయితే ఉంటుంది. దానికి అనుగుణంగా పోస్టులు ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో మొత్తం బయటకు వచ్చేస్తాయి. దాంతోపాటు ఇక్కడ మనకు జూను, జూలై, ఆగస్టులో కూడా రిటైర్మెంట్ ఎవరైతే అవుతున్నారో వారి యొక్క లిస్ట్ కూడా ఈ DSCలోనే యాడ్ చేయండి అని క్లియర్గా మనకు చెప్పడం అయితే జరిగింది. సో ఏది ఏమైనా నోటిఫికేషన్ 100% ఉంటుంది. మీరు ప్రిపరేషన్ వైపు మాత్రమే ఫోకస్ చేయండి. మరి ఎప్పుడు ఉంటుంది అనేది ఎవరికి తెలియదు. ఫిబ్రవరిలో ఉంటే మీరు ఏం చేస్తారు? సో తర్వాత ఎప్పుడో జాబ్ క్యాలెండర్లో వస్తుందిలే, మార్చి ఉగాది అంటే మార్చి 19th ఎప్పుడో ఉగాది. సో ఉగాది తర్వాత వస్తుందిలే అని మీరు టైం పాస్ చేసుకుంటూ ఉన్నారనుకోండి, సడన్గా నోటిఫికేషన్ వస్తే నువ్వేం చేస్తావు అనేది ఒక్కసారి క్వశ్చన్ మార్క్ వేసుకో, ఆన్సర్ నీ దగ్గరే ఉంటుంది. ఆల్రెడీ అఫీషియల్ సైట్లో స్పెషల్ DSCకి సంబంధించి స్కూల్ అసిస్టెంట్, SGT వాళ్ళకి ఆల్రెడీ సిలబస్ అనేది అఫీషియల్ సైట్లో పెట్టేశాడు. 2026 పరంగా 1B 2B వాళ్ళకు, I mean special DSC పరంగా ఆల్రెడీ సిలబస్ పెట్టేశారు. సో మనకు కూడా జనరల్ వాళ్ళకు కూడా 1A 1 2Bలకు 2Aలకు కూడా సడన్గా సిలబస్ అయితే 100% అఫీషియల్ సైట్లు అయితే పెట్టేస్తాడు. నోటిఫికేషన్ ఎప్పుడైనా సడన్గా అయితే రావచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. మరి మన కోర్స్ ఈ రోజు నుంచే బ్యాచ్ స్టార్ట్ అయింది. సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. బట్ మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. Up to DSC exam date వరకు వ్యాలిడిటీ. ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి DSC purpose అని మెసేజ్ చేయగలరు.